అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత ఏకాదశోధ్యాయంలోని తొమ్మిది, పది, పదకొండు శ్లోకాల గురించి తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ఏకాదశోధ్యాయః విశ్వరూపసందర్శనయోగః. సంజయ ఉవాచ. ఏవముక్త్వా తతో రాజన్ మహాయోగేశ్వరో హరిః దర్శయామాస పార్థాయ పరమం రూపమైశ్వరం. సంజయుడు పలికెను, ధృతరాష్ట్ర మహారాజా, మహాయోగీశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడు అలా చెప్పి అర్జునుడికి శ్రేష్టమైన తన విశ్వరూపం చూపించాడు. అనేకవక్త్రనయనం అనేకాద్భుతదర్శనం అనేకదివ్యాభరణం దివ్యానేకోద్యతాయుధం దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవం అనంతం విశ్వతోముఖం. ఆ రూపం అనేక ముఖాలతో, నేత్రాలతో, అద్భుత దృశ్యాలతో, దివ్యాభరణాలతో, ఎక్కుపెట్టిన పెక్కు దివ్యాయుధాలతో, దివ్య పుష్పమాలలతో, దివ్య వస్త్రాలతో, దివ్య గంధాలతో మహాశ్చర్యకరం, దేదీప్యమానం, అనంతం, విశ్వతోముఖము అయి విరాజిల్లుతున్నది. రేపు పన్నెండు పదమూడు శ్లోకాల గురించి తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో శ్లోకం, భావం కూడా ఉంటాయి, చూస్తూ వినవచ్చు. శ్రీకృష్ణార్పణమస్తు.